సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్కి, అలాగే ఈ వీడియో చూస్తున్న అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. గడిచిన సంవత్సరంలో మనకు ఎన్నో కష్టాలు, ఎన్నో అపజయాలు కలిగి ఉండవచ్చు. మనం గతాన్ని ఎప్పటికీ మార్చలేం, కానీ రేపటిని మాత్రం మనం మనకు నచ్చినట్టుగా తీర్చి దిద్దుకోగలం. పొరపాటు చేయడం మానవ సహజ నైజం, కానీ నువ్వు ఆ తప్పుల నుండి ఏమీ నేర్చుకోకుండా ఉండడమే అసలైన పెద్ద తప్పు. అలా మీరు మీ అనుభవాల నుంచి నేర్చుకున్న విషయాలను మీ విజయాల కోసం ఉపయోగించండి. మీ అనుభవాన్ని నీ జీవితానికి, నీ విజయానికి ఉపయోగించుకో. అన్నిటికంటే ముందు నిన్ను నీవు నమ్ము, నిరంతర సాధన చెయ్యు. నీకు ఎంత కష్టం వచ్చినా శత్రువు ముందు కన్నీరు కార్చకు. ఎందుకంటే మనం పెట్టింది తింటుంది కాబట్టే మనం కుక్కని చులకనగా చూస్తాం. అదే తన వేటను తానే సంపాదించుకుంటుంది కాబట్టి సింహాన్ని చూస్తే భయపడతాం, దాని గర్జన వింటేనే వణుకుతాం. అందుకే ఎవరి సహాయం కోసం ఎదురు చూడకుండా నీ కష్టాన్ని నువ్వు నమ్ముకొని ధైర్యంగా అడుగు ముందుకే అనుకున్నది సాధించు. ఈ జనవరి కేవలం క్యాలెండర్ను మార్చే ఒక తేదీగా మిగిలిపోకూడదు, నీ తలరాతను మార్చే గొప్ప అవకాశంగా మిగిలిపోవాలి. అంతలా శ్రమించండి, చివరికి మీరు అనుకున్నది సాధించండి. అంతేకాని మధ్యలో పట్టు వదలొద్దు, అవకాశాన్ని చేజార్చుకోవద్దు.